పాత్రికేయ మిత్రులకు నమస్కారం. నాతో పాటు టిఎస్టిఎస్ చైర్మన్, తెలంగాణ రాష్ట్ర media committee, Telangana Pradesh Congress committee media committee chairman Manne Satish గారు, నూకా కిరణ్ గారు, శ్రీకాంత్ యాదవ్ గారు స్పోక్స్ పర్సన్ కూడా ఈరోజు ప్రెస్ మీట్లో పాల్గొంచుకుంటున్నారు. ముఖ్యంగా ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ రాజకీయ వ్యూహంలో ఇప్పుడున్నటువంటి తెలంగాణ గవర్నమెంట్ ఇరకాటంలో పెట్టాలి, తెలంగాణ ప్రజల్ని తప్పుదోవ పట్టించాలి, తెలంగాణ ప్రజల మనసులో విషబీజం నాటాలి అన్న ఉద్దేశంతో పదే పదే గతంలో బనకచర్ల విషయం కానీ, ఈ నిన్న వినోద్ గారు, బీఆర్ఎస్ పార్టీ వినోద్ గారు ఆల్మాటి విషయంలో కానీ తెలంగాణ ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తుర్రు. బనకచర్లను కొన్ని రోజులు ఆ బంకను తీసుకుపోయి కిందున్న రాష్ట్రానికి టీడీపీ ప్రభుత్వానికి అంటగడదామని చూసారు. రేవంత్ రెడ్డికి చంద్రబాబు నాయుడికి మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి బనకచర్ల ప్రాజెక్టు ఆల్రెడీ అప్రూవ్ అయిపోతుంది, పైన టీడీఆర్లు ఇస్తుర్రు, అంతా అయిపోతుంది. రేవంత్ రెడ్డి గారు పట్టించుకోవట్లేడు. రేవంత్ రెడ్డి గారు ఆయన ఇద్దరు మాట్లాడుకునేటరు, ఇక బనకచర్ల అయిపోతుంది, మనకు అన్యాయం జరుగుద్ది, గోదావరి నీళ్ళు మొత్తం దోసుకపోతారు, మనకు తెలంగాణకు అన్యాయం జరుగుద్దని అప్పుడు కొన్ని రోజులు డ్రామా నడిపించారు. అప్పుడు హరీష్ రావు గారు బ్రహ్మాండమైన ఏకపాత్ర అభినయం చేసి చక్రం తిప్పే ప్రయత్నం చేస్తే దాన్ని తిప్పికొట్టినాం. ఎందుకంటే బనకచర్ల బంక ఏం కాలేదు. ఎందుకంటే ఢిల్లీలోనే జలశక్తి శాఖ మంత్రివర్యులు పాటిల్ గారు కూర్చొని అసలు ఈ చర్చనే లేదు, ఈ చర్చ తావే లేదు, ఈ చర్చ కింద రెండు రాష్ట్రాలు చర్చ చేసుకోవాలి, గోదావరి ట్రిబ్యునల్లో చర్చలు చేసుకొని మా దగ్గరకు వచ్చిన తర్వాత మేము అప్పుడు దాన్ని లాస్ట్కు ఏమైతే అది మేము కాదు న్యాయ నిర్ణేతలు, మేము కాదు నిర్ణయించేదని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ మినిస్టరు ఇద్దరు చీఫ్ మినిస్టర్లను పిలిచి వేరే విషయాలు ఏది ఉన్నాయో ఇటు కృష్ణా మీద కానీ గోదావరి మీద ఉన్న అంశాలను మాట్లాడి పంపించారు. దాంతో ఆ మ్యాటర్ సద్దుమణిగింది. మళ్ళా మధ్యన ఏం చేయాలి, రాజకీయ మనుగడ, మళ్ళీ తెలంగాణ ప్రజల్ని ఎట్లా తప్పుతో పట్టియాలని మళ్ళీ కొన్ని రోజులు ఏదో బాగానే ఎక్సర్సైజ్ చేసుకొని మళ్ళీ నిన్న ఈసారి అప్పుడున్నటువంటి ప్లానింగ్ కమిషన్ మెంబర్ కాదు చైర్మన్ కొంచెం ఇంటెలిజెంట్ పర్సనే వాళ్ళకంటే. ఇప్పుడు ఆయనను పెడితే కొద్దిగా వాళ్ళ మళ్ళీ వాళ్ళ ఏకపాత్ర ఆయన పేలేదు కాబట్టి ఇప్పుడు కొత్త ఆయనను దింపారు, ఎవరిని, వినోద్రావు గారిని. సో that ఈయన చెప్తే కొద్దిగా బాగా అతుకుద్ది స్టోరీ అని. బంక అతకలేదు కదా బంకచర్లది, ఈసారి ఇది అతుకుద్దని ఆల్మాటిని పెట్టారు. సో ముఖ్యంగా నేను ఫస్ట్ ఆల్మాటి గురించి, ఈ ఆల్మాటి ఆల్మట్టి ఆనకట్ట ఎత్తు ఐదు వందల పంతొమ్మిది పాయింట్ సిక్స్టీన్ మీటర్లు, దాన్ని ఐదు వందల ఇరవై నాలుగు point two four two five meters, అంటే సరే మీకు ఓవరాల్గా ఐదు వందల పంతొమ్మిది, ఆయన ప్రెస్ మీట్లో చెప్పింది అదే, ఐదు వందల పంతొమ్మిది ఐదు వందల ఇరవై నాలుగు ఎత్తు పెంచితే వంద టీఎంసీల నీళ్లు కృష్ణా జలాలు అక్కడ వాళ్ళు ఆపుకొని ఎక్కువ వాడుకుంటే, ఇండైరెక్ట్గా వాళ్ళు చెప్పేది ఏంటంటే అక్కడ వంద టీఎంసీల నీళ్లు వాడుకుంటారు, మనకు అన్యాయం జరుగుద్ది, దాని గురించి మీరు పట్టించుకోవట్లేరు ఈ ప్రభుత్వం అంటే. అప్పుడేమో చంద్రబాబు నాయుడు కంటగట్టిర్రు, ఏమని, ఇప్పుడున్న ముఖ్యమంత్రికి చంద్రబాబు నాయుడుకి ఉన్న సంబంధాన్ని. ఇప్పుడు ఏం చేసిర్రు, అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, సిద్ధరామయ్య ఉండు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఏం పట్టించుకోవట్లేడు, రేవంత్ రెడ్డి గారిని అలర్ట్ చేస్తున్నాము, ఇది కృష్ణా జలాల దోపిడీ జరుగుతుంది, పైన వాళ్ళు అది కట్టుకుంటే వంద టీఎంసీల నీళ్లు పోతే మనకు ఆల్రెడీ ఇప్పుడు ఉన్నది, ఇప్పుడు ఉంది ఎంత, రెండు వందల తొంభై తొమ్మిదే కదా. ఈ రెండు వందల తొంభై తొమ్మిదికే మనం పరిమితం కావాల్సిన పరిస్థితికి ఎందుకు వచ్చింది, అది మళ్ళీ తర్వాత మాట్లాడతాం, ముందు ఈ సబ్జెక్ట్ చెప్తాం మీకు. ఈ వంద టీఎంసీలు పోతున్నాయి, మనం అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నాం. నేను ఫస్ట్ చెప్పాల్సింది ఏంటంటే ఈ ఆల్మట్టి ఆనకట్ట ఒకవేళ ఎత్తు పెంచితే కూడా వెస్టర్న్ మహారాష్ట్ర అంటే పశ్చిమ మహారాష్ట్రలో ఉన్నటువంటి సాంగ్లీ, కోలాపూర్ ప్రాంతాలల్లో ముంపుకు గురైతాయి ఫస్ట్. అంటే మనకంటే ముందు మనం పక్కన పెడదాం, మన చరిత్ర చెప్దాం, ఇది ఈరోజు చరిత్ర కాదు. కర్ణాటక ఆల్మట్టి ఆనకట్ మీద వాళ్ళు సామర్థ్యాన్ని పెంచాలన్నది నిన్న మొన్న పుట్టిన ఆలోచన కాదు. కర్ణాటకకు రెండు వేల పదకొండులో పుట్టిన ఆలోచన. అప్పటి నుంచి ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం సుప్రీంకోర్టుకు పోయింది. సుప్రీంకోర్టు ఏదైతే K W T Krishna water dispute tribunal two clause five clause two five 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 and five slash two five slash three report ప్రకారము రెండు వేల పది పదమూడు మధ్యన జరిగిన చర్చలలో యాక్చువల్గా రెండు వేల appeal number five one seven zero of two thousand eleven honourable Supreme Court stayed the publication of K W T two five as per the five decision on sixteen nine two thousand eleven. అంటే స్టే ఎప్పుడు వచ్చింది సుప్రీంకోర్టులో చెప్తున్నాను నేను, ఎందుకంటే ఎగ్జాక్ట్ డేట్స్ కావాలి.
ఈ యొక్క ఆలోచనకు ఐదు వందల ఇరవై నాలుగు మీటర్లు ఐదు వందల పంతొమ్మిది నుంచి ఐదు వందల ఇరవై నాలుగు పెంచే ఆలోచనను రెండు వేల పదకొండులోనే సుప్రీంకోర్టు స్టే విధించింది. అప్పటి నుంచి ఇప్పటికీ ముగ్గురు ముఖ్యమంత్రులు, అంటే ఇది నాలుగో ముఖ్యమంత్రి. రెండు వేల పదకొండు రోశయ్య గారు ఉండుంటారు, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు, తర్వాత పదేళ్ళు మహానుభావులు కేసీఆర్ గారు, ఆ తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు. సో ఇప్పుడు కొత్తగా వచ్చి నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఏదో జరిగిపోతుందని చెప్పి తెలంగాణ ప్రజలు అరే అవునా వంద టీఎంసీలు పోతున్నాయి, ఎట్లా పోతే ఎట్లా పోతాయి అని అందరు భయపడాలిగా. తెలంగాణ ప్రజలకు ఏంది, ఈ ప్రభుత్వము అసమర్థత లే అసమర్థతగా ఉంది, అసమర్థ పాలన జరుగుతుంది, వీళ్ళకి ఆలోచన లేదనేది రేకెత్తించనికనే ఈరోజు వినోద్రావు గారు ప్రెస్ మీట్ పెట్టి ఆల్మట్టి గురించి తీశారు. ఆల్మట్టి అనేది కొత్త సబ్జెక్ట్ కాదు. ఇప్పుడు వాళ్ళు ఏదో డెబ్బై వేల ఎకరాలు సేకరిస్తుర్రు, కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుర్రు. ఈ ఖర్చు పెట్టి ఇవన్నీ చేసి వాళ్ళ డిపిఆర్ పెట్టిన ఖర్చును మొత్తం చూపించి కోర్టులో సబ్మిట్ చేస్తే కోర్టు వాళ్ళ సైడ్ సానుకూలమైద్ది, అవునబ్బా అంత ఖర్చు పెట్టారు కదా వదిలేయండి, జర్రనేగా పెంచుకుంటారు కదా పెంచుకొనియండి అని చెప్తుంది, కాబట్టి మీరు అలర్ట్గా ఉండండి అని చెప్పే ప్రయత్నం ఆయన చేసిండు నిన్న. ఎట్టి పరిస్థితుల మొన్న చెప్పిన బనకచర్ల విషయంలోనైనా ఇప్పుడు ఆల్మట్టి విషయంలోనైనా తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల కూడా కాంప్రమైజ్ కాదు. ఫస్ట్ ఎందుకంటే ఈ కర్ణాటక ప్రభుత్వం మేము ల్యాండ్ అక్విజిషన్ చేస్తున్నాము, మేము పెంచుకుంటున్నాము, మా సామర్థ్యాన్ని పెంచుకుంటాము, మా దగ్గర ఇంత ఆయకట్టు ఉంది, ఇంత పెద్ద ఆయకట్టుకు నీళ్ళు అందియాలి, మాది డ్రాట్ ఏరియా, మా ఉత్తర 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 కర్ణాటక ప్రాంతానికి అన్యాయం జరుగుతుంది, మేము ఇక్కడ ఆల్మట్టిని పెంచుకుంటామన్న విషయం కొత్త ఏం కాదు. ఆ విషయానికి వస్తే ఇవి కూడా చెప్తా. ఇప్పుడు వాళ్ళ హయాంలో రెండు వేల ఇరవై రెండు అఫిడవిట్ ఫైల్ చేసిర్రు, ఫోటోగ్రాఫ్స్ తోటి, డాక్యుమెంట్స్ తోటి, కంప్లీషన్ ఆఫ్ వర్క్ స్టేజ్ తోటి. వాళ్ళ హయాంలో దగ్గర దగ్గర అంటే నవంబర్ ఇరవై ఇరవై రెండు కల్లా మేము నాలుగు వేల ఐదు వందల యాభై ఐదు కోట్లు దీని మీద ఖర్చు పెట్టినాం ల్యాండ్ ఎక్విజిషన్ మీద అని. ఎప్పుడు వాళ్ళ ప్రభుత్వంలోనే వాళ్ళ ప్రభుత్వంలోనే నవంబర్ ట్వంటీ ట్వంటీ టూలో ఇంత ఇన్ని కోట్లు ఖర్చు పెట్టినామని చెప్పారు. ఇంకోటి, State of Karnataka has filed an additional affidavit dated on eight eleven twenty twenty one, అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే, revealed that additional affidavit has revealed that it is it has already spent thirteen thousand three hundred and twenty-one crore by September twenty twenty-one for infrastructure related to Upper Krishna project stage three, including canals, drainage systems, land acquisition, rehabilitation and resettlements, R and R measurements. అంటే ఈ డ్రామా రెండు వేల పదకొండులో స్టే వచ్చింది. అప్పటి నుంచి వాళ్ళు దీన్ని ప్రతిసారి నడుపుతూనే ఉన్నారు ఈ స్టోరీని. మా మేము పెంచుకుంటాము, దానికి సంబంధించినటువంటి ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నాము, పదమూడు వేల కోట్ల రూపాయలు మేము ఖర్చు పెట్టినామని చెప్పి వీళ్ళ హయాంలో కూడా ఫోటోగ్రాఫ్స్తో సహా సుప్రీంకోర్టుకి సబ్మిట్ చేసి, మేము ఇప్పుడు ఇప్పుడు ఏంది, ఇప్పుడు మేము కాంగ్రెస్, అక్కడ కాంగ్రెస్ ఉంది, వీళ్ళిద్దరు కలిసి మన చేతులు కలిపి ఆడ వంద టీఎంసీలను పక్కదో పట్టిస్తారేమోనని చెప్పి ఆయన వచ్చి చెప్తే ఇక్కడ తెలంగాణ ప్రజలు అమ్మ ఎంత అన్యాయం చేసినాం మనము, అనవసరం కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నాం, బీఆర్ఎస్ పార్టీ ఉంటే వంద టీఎంసీలు మిగిలేదు కదా అని ఆలోచన రావాలని మాట్లాడినట్టే ఉంది తప్ప, ఎందుకు ఈ సబ్జెక్ట్ కొత్తది కాదు, ఈ సబ్జెక్ట్ గురించి ఇప్పుడు లేవనెత్తాల్సిన అంశం కాదు. ఈ సబ్జెక్ట్ గురించి మా ప్రభుత్వం సుప్రీంకోర్టులో హండ్రెడ్ పర్సెంట్ చిత్తశుద్ధితో పోరాటం చేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో సుప్రీంకోర్టు కూడా ఒప్పుకున్నంత కాలం ఆల్మట్టిలో వాళ్ళు డ్యామ్ పెంచుకోవడానికి కూడా అవకాశం లేదు ఎత్తు, ఎందుకంటే అది సుప్రీంకోర్టులో పెండింగ్ మ్యాటర్. మన కాంగ్రెస్ ప్రభుత్వం already Telangana admitted before honourable Supreme Court it is ready to argue the matter in the main case and commence the arguments. Already Telangana ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది సుప్రీంకోర్టులో. మనం పార్టీ మనం కంపల్సరీ దాని మీద ఫైట్ చేయడానికి రెడీగా ఉన్నాం. ఇప్పుడు ఈ అంశం ఎక్కడి నుంచి వచ్చింది? ఇప్పుడు ఈ అంశము తీసుకొచ్చి ఇంత త్వరగా అంటే వాళ్ళు అక్కడ ఏదో డెబ్బై వేల ఎకరాలు వాళ్ళు ఏదో వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుర్రు, రేపు పొద్దున దీనివల్ల ముప్పై వేల కోట్లు ఖర్చు పెడుతుర్రు, దీనివల్ల ఏదైనా అవుతుంది అని చెప్పి అలర్ట్ చేస్తారు. ఏ అలర్ట్ చేసినా ఇది పైన మహారాష్ట్ర ఉంది, మహారాష్ట్రలో రెండు జిల్లాలు మునిగిపోయే అవకాశం ఉంది. ఒకవేళ ఇది చేస్తే వాళ్ళే మూకోరు, కిందున్న మనం మూకోము, మధ్యన కర్ణాటక ఆలోచించవచ్చు. కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం ఉందా, కింద తెలుగుదేశం ప్రభుత్వం ఉందా, దానిపైన శివసేన ప్రభుత్వం ఉందా, దానిపైన ఇంకే ప్రభుత్వం ఉందా అని మనం ఆలోచించాం. ఇక్కడ మీ మాదిరిగా నిమ్మకు నీరెత్తినట్టు ఇక మీ కథ చెప్పాలంటే రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు సరిపోతాయి అని ఒప్పుకొచ్చినోడు ఒప్పుకున్నోడు ఎవడు? అరవై ఐదు పర్సెంట్ శాతం కృష్ణ మన భూమిలోకి వెళ్ళి పారుతుంటే ముప్పై ఐదు శాతం పారుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్కి ఐదు వందల చిల్లర ఇచ్చిన నువ్వు రెండు వందల తొంభై తొమ్మిదికి ఎందుకు ఒప్పుకున్నావు? అయ్యాలా నీకు కృష్ణా జలాల మీద ఏమాత్రం ఉన్న రెండు వందల తొంభై తొమ్మిదిని కూడా ఒక్కరోజు వాడుకున్న దాఖలాలు లేవు. నువ్వు శ్రీశైలం దాకా వచ్చిన నీటిని అడ్డగోలుగా ఏపీకి మళ్ళిచ్చినటువంటి దాఖలాలు నీయే కదా. రాష్ట్రంలోకి ఎంటర్ అయిన నీళ్ళనే దానాదత్తం చేసి నువ్వు ఆంధ్రాకు పారించినావు. నువ్వు ఈరోజు మమ్మల్ని అలర్ట్ చేస్తున్నావు పైన ఏం జరుగుతుందని వంద టీఎంసీల గురించి. మేము జరగ నువ్వు జరగబోతుందేమో, జరుగుద్దేమో, కర్ణాటక వాడు వంద కట్టి వంద టీఎంసీలు హైట్ పెంచుకొని వంద టీఎంసీలు నింపుకుంటాడేమో, అరే నింపుకుంటాడేమో ఏమో కాదు, ఇది జరిగింది చెప్తున్నా. పోతిరెడ్డిపాడు గండిని డబుల్ చేయడంలో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లో పది టీఎంసీల పది టీఎంసీలు ఎత్తిపోసేందుకు సహకరించింది ఎవరు? తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి ఎవరు ప్రభుత్వంలో జరిగింది అది? నీ ప్రభుత్వంలో జరగలేదా? కేవలం తెలంగాణలో నేను తప్ప ఎవరు ఉండొద్దు, నా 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 పేరు నేనే తెలంగాణ తెచ్చిన, ఈ తెలంగాణకు నేనే మొదలు నేనే ఆఖరి లెక్క రాజ్యం వెళ్ళావు నువ్వు. ఇక తెలంగాణ ఉండొద్దు, తెలంగాణ నాతోటే, తెలంగాణలో నాతోటే ప్రాజెక్టులు మొదలు పెట్టాలి, నా పేరు మీదే ప్రాజెక్టులు మొదలు పెట్టాలన్న దరిద్రపు ఆలోచనతోటే దక్షిణ తెలంగాణ కృష్ణా జలాల మీద పెండింగ్ ప్రాజెక్టులకు ఐదు పదివేల కోట్లు ఖర్చు పెట్టకుండా మొత్తం తీసుకుపోయి కాళేశ్వరం మీద గుప్పినవు. ఎందుకు గుప్పినావు? ఆడ ప్రాణహిత చేవెళ్ళ ముప్పై ముప్పై ఐదు వేల కోట్లతోటి కడితే గ్రావిటీ ద్వారా తన ఖర్చుతో తక్కువ ఖర్చుతోటి ప్రాజెక్ట్ కంప్లీట్ చేద్దామంటే దాన్ని అస్సలే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెట్టిన పేరుండొద్దు, ప్రాణహిత ఉండొద్దు, చేవెళ్ళ ఉండొద్దు, అసలు ఆ పేరే కనపడొద్దు అని చెప్పి నువ్వే నీ సొంత నిర్ణయాలతోటి కాళేశ్వరం కడితే. ఇప్పుడు కృష్ణా జలాల గురించి నీకు ప్రేమ వచ్చిందా? కృష్ణా జలాల మీద నీకు ఏమాత్రం నువ్వున్న హయాంలో ఏ రోజన్నా నీ